ఇలా ఇటువంటి కళాకారులకి సేవ చేసే భాగ్యం కలిగినందుకు కూడా నేను ఎంతో ఆనందిస్తూ ఉంటాను. నేను తొంభై ఐదో తొంభై ఐదులో అనుకుంటాను, ఈ పట్టణంలోనే ఒక సంస్థలో అవధానం చేస్తూ ఉన్నాను. అప్పటికే దశాబ్దం పైగా గడిచిపోయింది అన్నమయ్య సేవలో ఉండి. చమత్కారంగా ఒక పండితుడు నాకు ఒక సమస్య ఇచ్చినాడు. సిగరెట్ టింపని వెంకటేశుడు సురల్ సేవింప తద్వాసనల్ అని. వెంకటేశ్వర స్వామి వారు సిగరెట్ తాగుతూ ఉంటే దేవతలు కూడా బాగుంది స్వామి బాగుందని ఆ వాసన కొంత పీల్చారట. అది సమస్య. దాన్ని పూరించమని మహా ఒక ప్రొఫెసర్ గారు అడిగారు నన్ను. ఆ సమస్య ఎలా పూరించాలంటే మాకంతా సెకండ్లో రావాలి సమాధానం మనసులో, నిమిషాలు కూడా కాదు, అవధానంలో అలా ఉంటుంది. బాలకృష్ణ ప్రసాద్ గారు, మధుసూదను, వీళ్ళంతా కళాకారులు పాడుతూ ఉన్న పాటలు ఆ మధురాతి మధుర సంగీతం నాపై ప్రభావం చూపించింది కాబట్టి ఆ సమస్యను దిగ్విజయంగా నేను పూరించాను. నేను ఎలా పూరించానంటే, విగళద్భక్తి రసార్ద్ర గీత తతులన్ విస్తార శృంగార భావ గరిష్టోజ్వల దీప్తివంతములుగా వర్ణించి కీర్తించుచున్ తగ వినిపించెను అన్నమయ్య అదిగో తాదాత్మ్యాన ఆలించి వాసిగా రెట్టింపని వెంకటేశుడు సురలు సేవింప తద్వాసనలు. మన వాళ్ళు పాటలు పాడుతూ ఉంటే వన్స్ మోర్ అంటుంటాం కదా మనం, వన్స్ మోర్ వన్స్ మోర్ అని. అన్నమయ్య శృంగార సంకీర్తన వినిపిస్తూ ఉంటే స్వామికి భగవంతుడు ఆ వెంకటేశ్వర స్వామి ఆలకించి తగ వినిపించెను అన్నమయ్య అదే అలా ఆల వినిపిస్తున్నాడు. తాదాత్మ్యాన ఆలించి బాగా లీనమైపోయినాడు స్వామి ఆలకించడంలో. అన్నమయ్య చాలా బాగుంది, ఇంకొకసారి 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 అంటున్నాడు. వాసిగా రెట్టింపనే ఆ సిగరెట్టింపనే శబ్దాన్ని విడగొట్టి, అయితే ఆ చమత్కారం చేయడానికి భగవంతుడు సాహిత్యగతంగా నాకు ఇచ్చిన ఒక సమయస్ఫూర్తి కావచ్చు. కానీ ఆ ఇతివృత్తం ఎలా పూరించాలి, దీన్ని ఎక్కడి నుంచి సబ్జెక్ట్ తీసుకోవాలి, ఏ ఇతివృత్తంతో పూరించాలి అన్నమయ్య పాట. ఆ అన్నమయ్య పాటను మా కళాకారులు పాడుతుంటే వినే వచ్చింది నాకు ఆలోచన. బాలకృష్ణ ప్రసాద్ గారు వీళ్ళ వీళ్ళకి ఇచ్చినటువంటి ఆ అధ్యయనం చేసిన తీరుతెన్నులు, అలాగే గురజాడ మధుసూదన్ రావు గారు కూడా ఇంకా కొంతమంది శిష్యులు ఆయన మంచి తయారు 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 చేశాడు. బాలకృష్ణ ప్రసాద్ గారు ఎలా తయారు చేశారు, ఆయన కూడా తయారు చేశారు. ఆయన ఇంకా ఎన్నో సభల్లో మెడ్రాస్ మ్యూజిక్ అకాడమీ లాంటి సంస్థ, నారదగాన సభ లాంటి సంస్థలతో కూడా నేను ఇక్కడ అధికారిగా ఉన్నప్పుడు కార్యక్రమాలు చేయడం జరిగింది. అటువంటి వేదికలపైన కూడా జగజ్జేగీయమానమైనటువంటి దిగ్ధంతులు ఆసీనులై ఉన్న సభల్లో కూడా మా మధుసూదన్ రావు గారు కానీ, మా ఆనందభట్ల కానీ, బాలకృష్ణ ప్రసాద్ గారు దిగ్విజయంగా కార్యక్రమాలు చేసి వారు అక్కడ అందరి యొక్క ప్రశంసలు అందుకోవడం జరిగింది. ఈ పదవి విశ్రాంతి, ఉద్యోగంలో విశ్రాంతి అనేది కాలక్రమంలో తప్పదు ఎవరికైనా కానీ. నిజానికి నన్ను అడిగితే నేను రిటైర్ అయిన తర్వాతనే ఎన్ని ఎక్కువ దేశాలు తిరిగాను. కళాకారునికి విశ్రాంతి అనేది లేదు. కళ భగవంతుడు ఇచ్చినంతకాలం ఆ కళాత్మకమైనటువంటి సారస్వత శక్తి సంగీతంగా కానీ సాహిత్యంగా కానీ అది హృదయంలో ఒక ప్రచోదనా శక్తిగా ఉన్నంతకాలం సాధన జరుగుతూనే ఉంటుంది, అవిశ్రాంతంగా సాగుతూనే ఉంటుంది. అయితే రైలు ప్రయాణం చేస్తూ ఉంటే మనం స్టేషన్ వస్తే దిగిపోయినట్టుగా ఈ విశ్రా ఈ ఉద్యోగంలో ఈ వయస్సు ప్రభావం చేత ఏదో ఒక రోజు అందరికీ వస్తుంది ఈ స్థితి. అలా ఆయన విశ్రాంతి అనేది నామ మాత్రమే కానీ భవిష్యత్తులో కూడా అన్నమాచార్య కార్యక్రమాలు ఆయన చేస్తూ ఉంటాడు, ప్రచారంలో పాల్గొంటూ ఉంటాడు, అన్నమయ్య జయంతిలో పాల్గొంటాడు, అన్నమయ్య వర్ధంతిలో పాల్గొంటాడు. అది ఎప్పుడూ ఆగని ప్రక్రియ అని కూడా నేను ఆయనకు మనవి చేస్తూ ఉన్నాను సభాముఖంగా. ఈరోజు ఓ పక్క మా గురజాడ మధుసూదన్ రావు, ఓ పక్క మా ఆనందభట్ల కూర్చొని ఉంటే నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. పరమాత్మ ఇరవై దేశాలు తెప్పించి కూడా మళ్ళీ తీసుకొచ్చి ఈ మందిరంలో కూర్చోబెట్టి ఇందరి మధ్య నన్ను మాట్లాడిస్తున్నాడంటే ఆ దేవదేవుని యొక్క ఆ కృప కానీ, భగవంతుడు కృష్ణావతారంలో జగన్నాటక సూత్రధారి అంటాడు, రామావతారంలో మర్యాదా పురుషోత్తముడు అంటారు. ఎన్ని బిరుదులు భగవంతుడు మనం ఇచ్చినా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవాది వివిధోత్సవ కృతానందుడు, ఆనందన లయవాసుడు శ్రీనివాసుడు శ్రీ వెంకటేశుడు. వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతిపాత్రుడు అన్నమయ్య. కలియుగంలో అన్నమయ్యకు మించినటువంటి సంకీర్తనాచార్యుడు ఆయనే. ఆ పదకవితా పితామహుడు మనకి ఈ భాషకు ఆది. నారదాదులు సంకీర్తనం చేశారంటారు, ప్రహ్లాదాదులు సంకీర్తనం చేశారంటారు, కానీ మనం చూడలేదు కదా, పురాణాలు వినడమే తప్ప. కానీ అన్నమయ్య చారిత్రక పురుషుడు ఇచ్చిన సంకీర్తనాల్ని అన్నమయ్య ఇలాగే పాడి ఉంటాడు అని నిరూపించిన కళాకారులు మన బాలకృష్ణ ప్రసాద్ కానీ, మన గురజాడ మధుసూదనరావు కానీ, మన రఘునాథ్ కానీ, మన ఆనందభట్ల గారు. అటువంటి కళ నిరూపించారు వాళ్ళు. అన్నమయ్య కూడా ఇలాగా పాడి ఉంటాడేమో అని.
కాబట్టి ఇటువంటి సహచరోద్యోగులతో, కళాకారులతో, లతమ్మ ఆమె కూడా నేనున్నప్పుడు చేరింది, అంచెలంచెలుగా సర్వీస్ చేస్తూ కళాకారుల గొప్ప సేవ చేస్తుంది ఆమె కూడా. నేను చెప్తూ ఉంటాను ఇక్కడికి వచ్చినటువంటి సోదరోద్యోగులకు కూడా, అన్నమయ్య ప్రాజెక్టులో పనిచేయడం అంటే అన్నమయ్య సంకీర్తనలో ఒక సంకీర్తన ఉంది, ఇదిగాక సౌభాగ్యం ఇదిగాక తపము మరి ఇదిగాక వైభవం ఇకనొకటి కలదా, మరొక ఐశ్వర్యం లేదు. ఇక్కడ సేవ చేయడం అంటే ఇది ఒక భగవత్ భాగవత కైంకర్యం, భగవంతునికి సేవ, భాగవతులకు సేవ. అటువంటి భగవద్ భాగవత కైంకర్యంగా ఈ అన్నమాచార్య ప్రాజెక్ట్ సంస్థలో మనం ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్నాం, గుర్తుపెట్టుకోవాలని నేను అందరికీ చెప్తూ ఉంటాను. అలాగే ఈరోజు ఆయన విశ్రాంతి పొందుతూ ఉన్నా విశ్రాంతి అనేది ఆయనకి ఇది ఒక ప్రక్రియ అంతే. జీవితంలో ఎప్పుడూ కార్యక్రమాలు ఉంటాయి. కొన్ని వందల పైగా కొన్ని వందల సంఖ్యలో ఆయన ట్యూన్లు చేశారు. ఇంకా కృషి చేస్తే వేల సంఖ్యలో కూడా పోతుంది ఆ కృషి. అది అవిశ్రాంతంగా జరిగిపోతున్న తపస్సు. మా మధుసూదన్ రావు ఆ నిరాఘాట తపస్సును, ఆ భగవద్భాగవత కైంకర్యాన్ని ఇంకా తన జీవితంలో కొనసాగించి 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 అన్నమయ్య సేవ చేస్తూ ఉండాలని నేను ఆయన కోరుకుంటూ ఉన్నాను. ఈ నాలుగు మాటలు మాట్లాడే అవకాశం నాకు వచ్చినందుకు నాకెంతో అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. వారికి అభినందపూర్వకంగా వారి దంపతులు, అమ్మాయి కూడా ఈరోజు వచ్చింది. ఒక గొప్ప కళాకారుడు బాగా రాణించాడు అంటే ఆ వెనకాన స్త్రీ, ఆమె ప్రోత్సాహం అని చెప్తుంటారు మనకు భారతీయ సంప్రదాయంలో. ఆమె ప్రోత్స ఆమె యొక్క సహధర్మచారుల ప్రోత్సాహం లేకపోతే ఏమీ చేయలేడు ఏ కళాకారుడైనా. కానీ మా ఇంట్లో మా ధర్మపత్ని గారు కూడా అంటుంటారు, నువ్వు ఒకటిన్నర లక్ష పద్యాలు కంఠస్థం పెట్టారంటే కారణం నేనని. నేను కంఠస్థం కష్టపడి నేను కంఠస్థం పెడితే నువ్వెందుకు కారణం అంటావంటే, నీ తల తినడం లేదు కదా రోజు, నేను నిన్ను ప్రశాంతంగా చదువుకొనిస్తున్నాను కదా, రోజు నీ తల తింటూ కూర్చుంటే ఎట్లా చదువుకుంటావు నువ్వు? అలా కళాకారుణ్ణి అలా ప్రశాంతంగా వదిలిపెట్టి, అయ్యా నీ హాయిగా చదువుకో, నీ సేవ చేసుకో అని గొప్ప సహధర్మచారిని ఉండటం కూడా ఆ లక్ష్మీదేవి కదా పేరు. ఆ తల్లిని చూస్తే నిజంగా లక్ష్మీదేవి గారే కనిపిస్తూ ఉంది. ఆమెను కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. అలాగే మా మధుసూదనరావు జన్మనిచ్చిన తల్లిగారు కూడా ఈరోజు వచ్చారని చెప్పారు. ఆయన నిజంగా అదృష్టవంతుడు తల్లిగారు. నాకు కూడా మా అమ్మే తొలి గురువు. తల్లి నుంచే మొట్టమొదటి జ్ఞానం వస్తుంది బిడ్డకి, ఏ బిడ్డకైనా. ఆ తల్లిని చూస్తుంటే మళ్ళీ నాకు మా అమ్మ గుర్తొస్తూ ఉంది. ఏ ఉత్తమ లోకంలో ఉందో కానీ మా అమ్మ ఆమె రూపంలో ఈరోజు ఇక్కడ నాకు కనిపిస్తున్నట్టు అనిపిస్తూ ఉంది. ఆ తల్లికి కూడా నేను పాదాభివందనం చేస్తూ ఉన్నాను. ఈ అభినందన తెలపడం మధుసూదన్ రావుకు నా యొక్క అదృష్టంగా భావిస్తూ.
శ్రీ వేదవ్యాస ఆనంద భట్టర్ గారిని శ్రీ మధుసూదనరావు గారు అభినందించవలసిందిగా కోరుతూ, మా అన్నమాచార్య ప్రాజెక్టు డైరెక్టర్ గారు అయినటువంటి ఆచార్య శ్రీ మేడసాని మోహన్ గారు దుశ్శాలువతో శ్రీ గురజాడ మధుసూదన్ రావు దంపతులని సన్మానం చేస్తున్నారు. నూతన వస్త్రాలతో దంపతులిద్దరినీ కూడా సత్కారం చేస్తున్నారు ఆశీర్వచన పూర్వకంగా. ఈ కార్యక్రమం ఇంత జయప్రదం చేసినందుకు మా అన్నమాచార్య ప్రాజెక్టు డైరెక్టర్ గారైనటువంటి ఆచార్య శ్రీ మేడసాని మోహన్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలను తెలియజేస్తున్నాం.